భగవతే వాసుదేవాయ నమః. మాఘ పురాణము 12వ అధ్యాయము. ఈరోజు మాఘపురాణంలో పుణ్యక్షేత్రములలో మాఘస్నానం చేసిన ఎంత ఫలం కలుగుతుందో తెలుసుకుందాము. ఈ విధంగా అనేక పుణ్యపురుషుల వృత్తాంతములను, మాఘమాస స్నాన ఫల మహిమను దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు వివరించగా, మహర్షి, నీ కృప వలన అనేక వృత్తాంతములను తెలుసుకుని కృతార్థుడనైతిని. కానీ మరొక సంశయము నాకు కలదు. అది ఏమనగా, మాఘమాసమందు ఏ ఏ తీర్థములు దర్శింపవలెనో సెలవీయండని వినమ్రుడై కోరగా వశిష్ఠుల వారు మరలా ఇట్లనెను. దిలీప మహారాజా, మాఘస్నానములు చేయుటయందు ఆసక్తి గల వారలకు ముఖ్యమగు తీర్థమహిమలను గురించి వివరించెదను, శ్రద్ధగా ఆలకింపుము. మాఘమాసంలో నదీ స్నానము ముఖ్యమైనది. మాఘస్నానము చేయక తీర్థములు సేవించినా చాలునని అనుకొనుట అవివేకము. ఎందుకనగా మాఘమాసంలో ఏ నదిలోని నీరైనను గంగా నీటితో సమానం. అందుచేత మాఘమాసంలో నదీ స్నానము సర్వపాపహరమైనది, ఆవశ్యకమైనది కూడాను. అటులనే ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రము. ఈ భరతఖండములో అతి ప్రధానమైన గంగానది సముద్రంలో కలియే చోట మాఘస్నానమాచరించిన 7 జన్మలలోని పాపములు సహితము హరించును. మాఘమాసంలో నదీ స్నానంతో పాటు విష్ణు దేవాలయములు, మహేశ్వరాలయములు మొదలగు 360 పుణ్యక్షేత్రములు దర్శించిన ఎడల గొప్ప ఫలము కలుగుటియే కాక మరలా జన్మ అనేది కలగదు. ఇక త్రయంబకమునకు మనకు ముఖ్యమైన క్షేత్రము కలదు. అది పడమటి కనుమల దగ్గరున్నది. అచ్చటనే పవిత్ర గోదావరి నది జన్మించినది. గౌతముడు తన గోహత్య దోషమును పోగొట్టుకొనుటకు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి గోదావరిని గోహత్య జరిగిన ప్రాంతమునకు ప్రవహింపచేసినాడు. అదీను కాక మాఘమాసంలో గోదావరి యందు స్నానం చేసిన ఎడల సకల పాపములు తక్షణం హరించిపోవుటయే కాక ఇహమందును పరమందును సుఖపడుదురు. గౌతమీ నదిలో మరికొన్ని ప్రసిద్ధములగు ఉపనదులు కూడా కలిసి తమ తమ స్నేహ సౌభ్రాతృత్వములు చాటుచున్నవి. అటులనే పరంతప అను ఉపనది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారంగా వెలిసి ఉన్నాడు. దానికి ఆవలగా ప్రభావం అను క్షేత్రం గలదు. ఆ క్షేత్రము బ్రహ్మహత్య మహాపాపముల సహితము పోగొట్టగలదు. ఇందొక ఇతివృత్తాంతం కలదు, సావధానుడై ఆలకింపుము అని చెప్పారు. విష్ణుమూర్తి నాభికమలమున పుట్టిన బ్రహ్మకు ఈశ్వరునికి 5 తలలు ఉండేవి. ఈశ్వరునకు పంచవక్త్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా కలవు కదా. బ్రహ్మదేవుడు నాకు 5 తలలున్నవి, నేనే గొప్పవాడని అనగా, నాకు 5 వలలున్నవి, నేనే గొప్పవాదనని శివుడు వాదించాడు. ఇద్దరూ గర్వంతో వ్యవహరించినందున చిలికి చిలికి గాలివాన వలె వారిద్దరి మధ్య కలహము పెద్దదయ్యెను. కడకు ఇద్దరు యుద్ధము చేయగా శివుడు బ్రహ్మ యొక్క 5వ తలను నరికివేసిన వెమ్మటే శివునకు బ్రహ్మహత్యా పాపము చుట్టుకున్నది. శివుడు భయపడి నరికిన బ్రహ్మ తలలను చేతితో పట్టుకుని ముల్లోకాలు తిరుగుతుండగా క్రమంగా చేతిలో ఉన్న బ్రహ్మ తల ఎండిపోయి పుర్రిగా అయినది. ఈశ్వరుడు ఆ పుర్రితోనే భిక్షమడుగుచు భూలోకానికి వచ్చాడు. ఈశ్వరుడు సహజంగా అందమైనవాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాందేహి అనగా గృహిణులు భిక్ష పట్టుకుని గుమ్మము కడకు రాగా శివుని మోహనాకారమును చూచి మోహితులై భిక్ష వేసి శివుని వెంట పోవుచుండిరి. ఈ విచిత్రమును మునీశ్వరులు చూచి కోపం గలవారై తమ భార్యలు శివుని వెంట పోవుట సహించలేక ఇతనికి పురుషాస్వితము నశించుగాక అని శపించెను. ఈశ్వరుడు చేయునది లేక జారి కింద పడిపోయిన ఆ లింగమునందే ఐక్యమైపోయాడు. అటులనే లింగాకారంగా మారినందువలన ఎనలేని తేజస్సుతో ఆ లింగము ప్రకాశించుచుండెను. కోటి సూర్యుల తేజస్సు కలిగి ప్రళయం సంభవించునా అన్నట్లు భయంకరంగా నుండెను. అప్పుడు బ్రహ్మ విష్ణువు శివుని వద్దకు వచ్చి వాని నోదార్చి ప్రయాగక్షేత్రం వచ్చిపోయి అచ్చట శివునికున్న బ్రహ్మ హత్యాది పాపములను పోయి ఆ విధంగా భూలోకమునకు వచ్చిన శివుడు అప్పటి నుండి లింగాకారంగా మారినందున భక్తులు ఆ లింగముని పూజించుచు శివ సాన్నిధ్యమును పొందగలుగుచున్నారు. మాఘ పురాణము 12వ అధ్యాయం సమాప్తము. నెక్స్ట్ వీడియోలో మాఘ పురాణము 13వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. ఓం నమో భగవతి భగవతి.